హలో ఫ్రెండ్స్, T20 ప్రపంచ కప్లో ఎప్పుడు ఏమవుతుంది ఎవరు ఊహించుకోలేని పరిస్థితి. ఎందుకంటే పెద్ద దేశం ఓడిపోవచ్చు, చిన్న దేశం గెలవచ్చు. అయితే ఇప్పుడిప్పుడే బుడిబుడి అడుగులు వేస్తున్నటువంటి PNG Papua new Guinea దేశం మరి వెస్టిండీస్ను గడగడలాడించిందని చెప్పాలి. ఒక దశలో 20 ఓవర్లకి 130 పరుగులు రన్స్ కొట్టినటువంటి మరి PNG జట్టు, మరి ఆ జట్టు స్కోరు విజయం సాధించడానికి వెస్టిండీస్ ఎంతలా తనకులాడిందంటే నక్కరిల్లని చెప్పుకోవాలి. 19 ఓవర్లో 130 రన్స్ చేసింది. మరి చార్లెస్ అదేవిధంగా ఇతర ఆటగాళ్ళు మరి త్వరగా ఆడినప్పటికీ మరి పూరను అదేవిధంగా మన ఇంకో ఆటగాడైనటువంటి అద్భుతంగా ఆడడంతో మరి వెస్టిండీస్ విజయం సాధించింది. అయితే ముందుగా బౌలింగ్ చేసి బౌలింగ్లో కట్టడేసినటువంటి మన వెస్టిండీస్ బ్యాటింగ్లో మాత్రం అంతగా ఆడలని చెప్పాలి. యమహేమి హిట్టర్లు అయినటువంటి వెస్టిండీస్ జట్టులో మరి ప్రపంచ స్థాయి హిట్టర్లు ఉన్నప్పటికీ ఈ విధంగా మరి తక్కువ స్కోర్నైనా కూడా మరి చివరి ఓవర్ మిగిలే వరకు ఉండడం, ఆ తర్వాత గెలవడం అనేది మరి ఏమాత్రం క్రికెట్ ఫ్యాన్స్ నచ్చలని చెప్పాలి. ఎందుకంటే మన PNG Papua new Guinea దేశం ఇప్పుడిప్పుడే బుడిబుడులు అడుగు వేస్తుంది. అసలు ఆ దేశానికి క్రికెట్లో ఉన్నారా ఉన్నారని తెలియని విషయం. అటువంటి దేశం పట్ల ఎంతో ఘనంగా విజయం సాధిస్తారని అనుకుంటే వెస్టిండీస్ చివరి ఓవర్ వరకు ఉండి మరి గెలవడం మాత్రం ఏమాత్రం బాగాని చెప్తున్నారు. అయితే ప్రపంచ స్థాయిలో మంచి మేటి ఆర్ట్స్ బ్యాట్స్మెన్లు అదేవిధంగా బౌలర్లు ఫీల్డర్లు ఉన్నటువంటి వెస్టిండీస్ జట్టు ఈ దేశం మీద ఇట్లా ఆడితే ముందు ముందు పెద్ద పెద్ద దేశాలు ఏ విధంగా ఆడతాయో, ఎందుకంటే ఈ దేశాన్ని ఎప్పుడు కూడా నమ్ముకోవద్దని చెప్పి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్.